చద్దాం తన్నుకు చద్దాం మొగుడు పెళ్ళాలం, గింజుకు చద్దాం గీరుకు చద్దాం పిల్లి ఎలుకలం.
తిన్నది కాస్త అరిగేదాకా తిట్ల పురాణం విప్పేద్దాం, ఒంట్లో కొవ్వే కరిగేదాకా
Usha Kiran movies తెరకెక్కించిన Nuvvila చిత్ర యూనిట్ చేస్తున్న విజయ యాత్ర ఒంగోలుకు చేరుకుంది. స్థానిక సాయి సూరజ్ మయూరి థియేటర్ వద్ద Nuvvila యూనిట్ కు ఘన స్వాగతం లభించింది. ప్రేక్షకుల కేరింతల మధ్య యువ హీరోలు చిత్ర అనుభవాలను పంచుకున్నారు.
అంటూ చింతలు తొక్కిద్దాం.
One two three hi super man. బోల్డ్ మంది సూపర్ మ్యాన్ ఒంగోలులో. ఇప్పుడు చెప్పండి చెప్పండి ఒకసారి. పాడమంటారా? ఏం పాడమంటారా? చెప్పురా.
చక్కని కథ కథనాలకు ప్రేమ కథను జోడిస్తూ రవిబాబు రూపొందించిన ఈ సినిమా తమను ఆకట్టుకుందని ప్రేక్షకులు తెలిపారు. నువ్విలాలోని పాటలతో పాటు కొన్ని సంభాషణలు చెప్పిన యూనిట్ సభ్యులు థియేటర్లో సందడి చేసింది.
ఇంకా ఒంగోలు నుంచి కూడా మాకు చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రతి షో హౌస్ఫుల్ అని మేము వింటున్నాం. సో మా ఒంగోలు ప్రేక్షకులతో మాట్లాడి వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయడానికి వచ్చామండి.
మూవీలో శైలు అనే క్యారెక్టర్ వేశాను. సో it's చాలా డిఫరెంట్ క్యారెక్టర్ అనమాట. ఇప్పటి వరకు మ్యాక్సిమం తెలుగు మూవీస్లో ఇన్ ఇంత ఇలాంటి రోల్కి ప్రామినెన్స్ ఉండటం అలాంటివి ఏం లేవు. ఈ మూవీలో చాలా కొత్తగా దీన్ని ప్రదర్శించారనమాట. నా తోటి ఆర్టిస్ట్ ప్రసాద్తో, హవీష్తో, అజయ్తో చేయటం నాకు చాలా కొత్తగా ఉంది, ఒక మంచి ఎక్స్పీరియన్స్గా కూడా ఉంది. ఈ మూవీ ఇవాళ ట్వంటీ ఫిఫ్త్ డే సెలబ్రేషన్స్లో అది ఒంగోలులో ఉండటం, అంటే ఒంగోలులో నేను పుట్టి పెరిగాను అనమాట, మా సొంతూరు ఒంగోలు. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. That is ఇంకా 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 చాలా చెప్పాలని ఉంది కానీ నాకు మాటలు రావట్లేదు, because I'm so happy.
తర్వాత Nuvvila చిత్ర సభ్యులు తిరుపతి చేరుకున్నారు. ఈ చిత్రం ప్రదర్శితమవుతున్న సివిఎస్ థియేటర్ వద్ద అభిమానులు, యాజమాన్యం ఆత్మీయ స్వాగతం పలికారు. సినిమా మధ్యలో ఆపాక ఈ కథానాయకులు ప్రేక్షకులతో ముచ్చటించారు. నువ్విలాలో ప్రేక్షకాదరణ పొందిన పోపుల డబ్బా పాటను ప్రసాద్ బజ్వా పాడుతుండగా కేరింతలతో టాకీస్ కోలాహలంగా మారింది.